అబ్బా వదలండి. పొద్దున్నే ఏంటండి?
పొద్దున్న లేదు ఏం లేదు, వచ్చిన ఆదివారాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే. ఈడెవడండి బాబు పొద్దున్నే వచ్చి తగలడ్డాడు. ఉండు చూసొస్తా. ఏ ఏంటా ఎలా వచ్చావు?
Sir current bill.
ఎంత కరెంటు బిల్ అయితే మాత్రం ఇలా వచ్చి షాక్ ఇవ్వాలా? ఇవాళ సండే కదా.
మీరు సండే ఉంటారని వచ్చాను సార్.
అబ్బా
బిల్లు కట్టకపోతే మేము కరెంటు కట్ చేస్తాం సార్.
అలాగే సాయంకాలం రా, వెళ్ళు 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 వెళ్ళు.
అలాగే సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అన్ని ఆటంకాలే. ఇదిగో don't worry, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతా.
Sir sir
అబ్బా మళ్ళీ ఎవడో వచ్చాడే.
సార్,
అబ్బా మళ్ళీ నువ్వెవరయ్యా?
paper bill sir.
అబ్బా పేపర్ బిల్ కనబడుతూనే ఉంది, సాయంకాలం ఇస్తాను, వెళ్ళు వెళ్ళు.
Okay sir.
ఇంకా లాభం లేదు, ఇంక ఇది ఫైనలే.
Sir sir sir,
అమ్మో ఈ female ఎవరు? ఉండు. అబ్బా మళ్ళీ నువ్వేంటి?
బట్టలు సార్, డబ్బులు సార్.
సరే వెళ్ళు, ఇదిగో సాయంకాలం ఇస్తాను, వెళ్ళు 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 వెళ్ళు.
సరే సార్.
అబ్బా ఆరింటికి ఇస్తాను, వెళ్ళు. ఇంకా లాభం లేదు, ఇక నిన్ను ఈవేళ రేపే.
సార్ సార్ సార్,
నన్ను ఎక్కడికి వెళ్ళకు, ఉండు. అబ్బా ఎవరయ్యా మీరా? మీ అందరికీ ఏం చెప్పాను, సాయంకాలం ఆరింటికి కదా రమ్మన్నాను.
ఇప్పుడు ఆరే అయింది సార్.
ఇప్పుడు ఆరే అయింది సార్.
అయ్యో ఈ ఆదివారం కాస్త ఇలా అయిపోయింది. రామ రామ, నేను ఇంకెప్పుడు అనుభవిస్తాను?
ఇక రేపు లేదు, రేపు సండేనే.
సండేనా? అయ్యో మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి.
ఏమండి, మీకు ఇష్టమైన ములక్కాడ కూరనే వండలేదని నా మీద కోపంతో వెళ్ళిపోయారు. ఈ మాట నేను ఎవరితో చెప్పుకోలేక మీరు దేశభక్తితో మిలిటరీలో చేరిపోయారని చెప్తున్నాను. ఈరోజు మీ పుట్టినరోజని మీకు ఇష్టమైన ములక్కాడ కూర వండాను, కానీ తినడానికి మీరు లేరు.
అమ్మగారు ఏం పర్లేదు, నాకు ఎట్టి ನಾನು తినేస్తాను.
కాస్త ఆపుతావా? అది ఎప్పుడో కృష్ణ ఇంటికి పంపించేశాను.
ఏంటి ఆడికి ఇచ్చినారా?
ములక్కాయ మజాక ఎర్రగదీస్తా.
కొంప తీసి రెచ్చిపోతాడు ఏటో. అయ్య బాబాయ్.
అనసూయమ్మ గారు, అనసూయమ్మ గారు.
ఏమిటి రవితేజ,
ఏం లేదండి, నాకు అర్జెంట్ పనుంది, ఆఫీస్కి వెళ్తున్నాను. మా ఆవిడ వచ్చాక ఈ తాళాలు ఇవ్వండి.
ఇదేం బాగోలేదు.
ఏంటి తాళం బాగాలేదా? అయితే మార్చేద్దామండి.
మార్చాల్సింది తాళం కాదయ్యా, మీ డ్యూటీస్. నువ్వేమో నైట్ డ్యూటీకి వెళ్తావు, మీ ఆవిడేమో డే డ్యూటీకి వెళ్తుంది. ఇది నాకేమీ నచ్చలేదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
అలా అన్నా బాగుంది. ఆదివారమే కాదు, అన్ని రోజులు అన్యోన్యంగా ఉండాలి అంటాను. పక్కింటికొచ్చారే కృష్ణ వాళ్ళు, ఆరైతే చాలు తలిపే తీరు. మీరు ఉన్నారు.
మొన్న మేము కూడా ఆదివారం నాడు తలుపులు వేసుకుని ఇంట్లోనే కూర్చున్నామండి. ఐదారు వచ్చి తలుపులు బద్దలు కొట్టారు, బాగు చేసుకోలేక చచ్చాం. అయినా మీరు చెప్పారు కాబట్టి మానేస్తానండి.
ఏమిటి డ్యూటీయా?
కాదు, మీ మాట వినడం.
చిచే రమ్మనంటే భార్య నొగ్గేసి అలా ఉంటున్నాడు. ఏడు చేస్తాం కర్మ అంతే.
ఈస్ట్ వెస్ట్
ఏంటి ఎక్కడికి వచ్చావు ఎందుకు?
సుత్తి కావాలి మేకు దిగ్గొట్టడానికి.
ఎటు సుత్తా మీకెందుకు సామా? మేక దగ్గర నానున్నాను కదా.
నీకంత సీన్ లేదు కానీ ముందు నువ్వు వెళ్ళి సుత్తి పట్టరా పో.
సరే.
ఏయ్ ఎట్రా? అవును, నాతో చిన్న డౌటు. వచ్చినప్పటి నుంచి ఫోటో కనపడుతుంది కానీ మామయ్య కనపడలేదేంటి? కొంపదీసి పోయాడా?
పోయాడు కానీ పైకి కాదు, మిలిటరీలోకి.
ఓహో,
అవును బాబు, ఆయనకి ఇంటి సేవ కన్నా దేశ సేవే ముఖ్యం.
ఏం పర్లేదు అత్తయ్య, నేనున్నాగా. మీకే పని కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతాగా. ఓకేనా?
ఇదిగా అమ్మగారికి సుత్తు కొట్టకుండా ఈ సుత్తు పట్టుకెళ్ళా.
ఎక్కువ మాట్లాడావంటే గోడ కాదు మేకు నీకు దిగ్గొడతాను. పని చూసుకో, వస్తానండి. ఏ రజిత, ఆ రవితేజ వస్తున్నాడు, తలుపు తీసుంది. ఇప్పుడు మనం భార్య భర్తలం, వాటేసుకో.
ఎవరన్నా చూస్తారండి.
ఓహో మీరా, రండి కూర్చోండి.
Thank you sir. Sir మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
పర్సనలా? ఏంటో చెప్పండి.
అదే సార్, మీరు ఇంత హ్యాపీగా కాపురం ఎలా చేస్తున్నారో తెలుసుకుందామని.
కాపురమా వంకాయ యాక్టింగ్?
యాక్టింగా?
అదేనయ్యా, జీవితం అనే నాటక రంగంలో మేమిద్దరం మొగుడు పెళ్ళాలుగా.
అర్థం కాలేదు సార్.
నీకు అర్థం కాకపోవడం మంచిది. సరే, అచ్చమైన కాపురానికి ఆరు సూత్రాలు చెప్తాను, అవైనా గుర్తుపెట్టుకో.
ఆరు సూత్రాలా?
నెంబర్ వన్, ఆరు గంటలకే తలుపులు వేసుకోవాలి.
నెంబర్ వన్,
నెంబర్ టూ, పడుకునే ముందు మంచాలు దూరంగా వేసుకోవాలి.
టూ, దూరమా?
ఆ
మంచాలు దూరంగానా? ఎందుకు?
మనసులు కలవటానికి. నెంబర్ త్రీ, కుక్కల్లా పోట్లాడుకోవాలి,
కుక్కల్లా పోట్లాడుకోవాలా? అదేమిటి?
కాకుల్లా కాపురం చేయటానికి.
కాకుల్లా కాపురం చేయడానికా?
నెంబర్ ఫోర్, ఇంటి కన్నాలు మూసేయాలి.
కన్నాలు మూసేయాలా? దేనికి?
నీలాంటి వాళ్ళు చూడకుండా ఇల్లు ఇరుగ్గా ఉండాలి.
ఇల్లు ఇరుగ్గా ఉండాలా? అమ్మో,
నెంబర్ ఫైవ్, హార్ట్ హృదయం విశాలంగా ఉండాలి.
హృదయం విశాలంగా ఉండాలి.
నెంబర్ సిక్స్, అస్సలు టైం వేస్ట్ చేయకూడదు.
నో నో నో, నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, మళ్ళీ చెప్పండి.
ఇంకా కన్ఫ్యూజన్ అంటే వెళ్ళవా, వెళ్ళు వెళ్ళు.
నెంబర్ వన్ తలుపులు వేసుకోవాలి. నెంబర్
కాపురం అంట కాపురం, ఇక్కడ ఎవరు కాపురం చేస్తున్నాడు?